పౌలు కూడా అదే మాట అంటున్నాడు, నేను మీ కొరకు వెయ్యి పలుచుకున్నాను, మీ కొరకు నేను ఎక్కువ ప్రేమను చూపాను, కానీ మీరు నాకైతే తక్కువ ప్రేమ. ఈరోజు నేను మీ దగ్గర ఆశించి కాదు మాట్లాడుతుంది, క్రీస్తు ప్రేమను మేము ఒక సహోదర భావంతో లేకుంటే ఒక రిలేషన్తో కాకుండా క్రీస్తు సంబంధులుగా మేము ప్రేమ చూపుతున్నాం మీ కుటుంబాల్లో. అయ్యో వారి కుటుంబాలు రక్షణ లేదు, వారి కుటుంబాల్లో సమాధానం లేదు, వారి బిడ్డలు పాడైపోతున్నారు, వారు బలహీనతలో ఉన్నారు, వారు ఇబ్బందుల్లో ఉన్నారు, వారి కుటుంబాల్లో ఐక్యతలు కావాలని కన్నీరు కార్చి దేవుని పాదాలు పట్టుకునే వారుగా ఉన్నా. కానీ ఆ విలువను గుర్తిస్తే మీ కుటుంబం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. కానీ ఈరోజు ఎలా ఉందంటే అందరి లెక్కలోనే పాస్టర్గా లెక్కేస్తున్నావు, కానీ ఆ సేవకుడు చేసే పని ఏంది, ఈ సేవకుడు చేసే పని ఏందో చూడట్లా. కానీ దేవుని యొక్క లేఖనాల్లో ఒక మాటను కనుక పరిశీలన చేద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఉండే మలాకి గ్రంథము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ఒకసారి చూద్దామండి. మలాకి గ్రంథము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం. మన ప్రేమ ఎలా ఉంటుందో కొన్ని విషయాలు దేవుని యొక్క లేఖనాలలో బయలుపరుస్తున్నటువంటి మాట.
నేను ఘనమైన మ-
వాస్తవానికి ఈ మాటను ఉదయకాలంలో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నప్పుడు ఏం మాట్లాడాలి, వాస్తవానికి ఈరోజు టాపిక్ లేదు కదా, పాత ప్రసంగం ఏదైనా తీసుకొని చదువుదాంలే అని సిద్ధపడి ఉన్నా. బాప్తిస్తానికి ఆరు గంటలకు వెళ్ళాలి అని ముందే మాట్లాడుకున్నాం. ప్రార్థనలో ఉన్నాం, ఏం చేయాలి ఏం మాట్లాడాలి అని ప్రార్థనలో ఉన్నప్పుడు వచ్చినటువంటి సందేశం అనేది. కాబట్టి దాన్ని కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫోన్ వస్తా ఉంది, ఆరు గంటలకే బాప్తిస్తానికి వెళ్ళిపోవాలి కాబట్టి అన్నీ సిద్ధపరచుకోండి అని చెప్పేసి ప్రార్థనలో ఉన్నాం. ఆయన ఆరు గంటలకు వెళ్ళాడు, ఆయన తీసుకొచ్చాడు, పెట్టాడు, ఫోన్ కొడతా ఉన్నాడు, ఏం ఇంకా రాలేదు ఇంకా రాలేదని. ఇదేమో మధురంగా వెళ్తుంది పెన్ను పేపరు, కదలటానికి మనసు రావట్లా, లేవటానికి ఓపిక రావట్లా. వెళ్తే ఆ యొక్క టేస్ట్ పోద్దేమో, ఆ ఆ యొక్క స్థితి పోద్దేమోనని ఇంకా సేపు అవుదామంటే మళ్ళీ ముందు టైం చాలదు అని దాన్ని అర్థాంతరంగా కొంతవరకే ప్రిపేర్ చేసుకొని దేవుడు నడిపించిన మాటలు, ప్రేరేపించిన మాటలే మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. చూడండి, మలాకి గ్రంథం ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం.
నేను ఘనమైన మహారాజునే ఉన్నాను.
నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో
అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా
నా నామము భయంకరమైనదిగా
ఎంచబడును ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా
ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగధి ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి
కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు.
చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. శాప
ఎవరంట?
ఇప్పుడు మనం మంచిది తీసుకొస్తున్నావా, చెడు తీసుకొస్తున్నావా? దేవుని సన్నిధికి మంచి వారిగా మందిరానికి వస్తున్నామా, చెడ్డవారిగా వస్తున్నామా? ఒకప్పుడు పాపంలో ఉన్నాం, ఒకప్పుడు వంచన చేశాం, ఒకప్పుడు వంకర జీవితాల్లో ఉన్నాం, ఒకప్పుడు పాడైపోయాం. కానీ దేవుడు మన స్థితిని మార్చాడు. ఇంకా నీవు దేవుని సన్నిధికి వంకరగానే వస్తున్నావా, తిన్నని మార్గాల నుండి వస్తున్నావా? ఎలా ఉన్నావు? ఏ రోజుకు ఆ రోజే కొత్త వారిమా? ఏ రోజుకు ఆ రోజే క్షమించు ప్రభు అని అంటామా? ఏ రోజుకు ఆ రోజే కుక్క వాంతి కొరకు పరిగెత్తినట్లుగా మనం కూడా కక్కిన కూటి కొరకు, కక్కిన ఆశ కొరకు, కక్కిన పాపం కొరకు, విడిచిపెట్టిన అలవాట్ల కొరకు పరిగెత్తే వారికి ఉన్నామా? అలా పరిగెత్తితే ఏమవుతుందో తెలుసా? శాపం. అలా పరిగెత్తితే శాపం. క్షమించంటున్నావు, మరలా దాటి వెళ్ళి మరలా అదే దాని దగ్గరికి పరిగెత్తుతున్నావు. నేను విడిచిపెట్టానయ్యా అంటున్నావు, మరలా దాన్ని ఆస్వాదిస్తున్నావు. నేను మరిచిపోయానయ్యా, కడిగి వేసుకున్నానయ్యా అంటున్నావు, మరలా దాన్ని జుర్రుకుంటా ఉన్నావు. మరి అది ఏమవుతుంది? ఆశీర్వాదమా శాపమా? శాపం. అంటే అందుకనే అక్కడ రాయబడిన మాటలు అంటున్నాడు కదా, ఆ వచనాన్ని చూస్తే మనము ప్రతి విషయంలో కూడా దేవుని విషయాల్లో చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. మన హృదయాల్లో చెడిపోయినవిగా ఉంటా ఉన్నాయి. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న మన స్థితి కూడా, ఈరోజు నీవు నీ కుటుంబంలో రక్షించబడే వ్యక్తిగా ఉన్నావండి. నీ కుటుంబంలో నిన్ను దేవుడు ప్రధానంగా ఒక తల్లిగానో, ఒక తండ్రిగానో, ఒక కుమారుడిగానో, ఒక కుమార్తెగానో నీ కుటుంబంలో నిన్నే మొదటిగా రక్షించుకొని నీవే ఒక సొత్తుగా దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మరి నీ కుటుంబం కొరకు నువ్వు ఎలాంటి భారాన్ని కలిగిన వారుగా ఉన్నావు? నీ భర్త మారు మనసు కొరకు, నీ భార్య మారు మనసు కొరకు, నీ పిల్లల రక్షణ కొరకు, నీ తల్లిదండ్రుల రక్షణ కొరకు నువ్వు ఎలాంటి మనస్సు కలిగిన వ్యక్తిగా ఉన్నావు? వంచకుడు అని అంటా ఉన్నాడు. అవకాశవాది అనమాట. అవకాశం చూసుకొని మాట్లాడతాడు, ఎటైనా మాట్లాడతాడు. అదే గోడ మీద పిల్లి అంటాం చూసారా, ఇటు మాట్లాడుతుంది అటు మాట్లాడుతుంది. ఇటు అవకాశం ఉంటే నేనే నేనే అంటాం, అవకాశం లేదనుకో ఇక దరిదాపుల్లో కనపడం. ఇక ఇటు అటు లేదు ఇటు లేదనుకో ఇక మా ఇక ఆ బ్లాక్ అంతా కూడా హోల్ అయిపోద్ది. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట, శాపము తెచ్చుకోవడానికి కారణం ఏంటయ్యానంటే మనల్ని దేవుడు మొదటగా ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న మనం ఏం చేస్తున్నామంటే కుటుంబానికి శాపం తెస్తున్నాం, మన బిడ్డలకు శాపం తెస్తున్నాం. మన కుటుంబంలో ప్రవర్తన మన బిడ్డలకు శాపం అయిపోతుంది. ఒక తల్లిగా నీవు రక్షించబడితే నీ కుటుంబంలో నీ బిడ్డలు పాడైపోకుండా నీ బిడ్డలను సరి చేసుకునే మనసు కావాలి.
కాబట్టి డబ్బు గురించి జాగ్రత్త తీసుకుంటాం, పిల్లల వస్త్రాల గురించి జాగ్రత్త తీసుకుంటాం, పిల్లల తిండి గురించి జాగ్రత్త తీసుకుంటాం, నీ కుటుంబ క్షేమం కోసం జాగ్రత్త తీసుకుంటావు. కానీ నీ పిల్లల యొక్క ఆత్మీయ స్థితి గురించి జాగ్రత్త తీసుకుంటున్నావా? నీ పిల్లల యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల దేవుల్లో ఉండాలని ఆశ కలిగి ఉంటున్నావా? మరి అది లేనప్పుడు నీవు వంచకుడువా, మంచివాడువా? ఎవరు మనం? ఇప్పుడు నీ కుటుంబం మారాలని సేవకుని ఆశ, నీ కుటుంబం సంఘంలోనికి రావాలని దేవుని ఆశ. అయితే నీ కుటుంబము కాకుండా నేనే వస్తాను, నేనే వెళ్తాను, నేనే పాడతాను, నేనే ప్రార్థన చేస్తానంటే అది వంచన లేకపోతే ఆశీర్వాదమా? ఏంటండి అది? మన జీవితాల్లో మనం సరి చేసుకోవాల్సింది. అందుకే సేవకుని నీ ఇంటిలో ప్రాధాన్యత ఇవ్వు, సేవకునికి నీ ఇంటిలో గౌరవం ఇవ్వు, సేవకుడు ఎలాంటి వాడు నీ ఇంటిలో పరిచయం చేయి. నీకు ముగ్గురు పిల్లలు, నీ ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లోడుంటే సేవకుడు మరొక వ్యక్తిగా నువ్వు భావించు, మరొక కుమారుడిగా, మరొక సోదరుడిగా నీ కుటుంబంలో బా బాధ్యత బాంధవ్యాలు ఇస్తే ఆ విలువ ఆ కుటుంబం తెలుసుకుంటది. ఆ కుటుంబంలో ఆ గౌరవం ఏంటో తెలుస్తుంది. సేవకుని విలువేంటో, సేవకుని కష్టం ఏంటో, సేవకుని ప్రాధాన్యత ఏంటో, సేవకునికి విలువ ఎలా ఇవ్వాలో నీవు తెలుసుకొని నీ కుటుంబానికి విలువిస్తే వారు భయపడతారు. ఎదురుపడినప్పుడు వందనాలు కాదు, ఆయన లేనప్పుడు కూడా ఆయన నీ ఇంటి వాడిగా భావించగలగాలి. నా ఇంటిలో ఒక వ్యక్తి అయ్యా అని భావించగలగాలి. అలాంటి స్థితి ఉందా ఏమండి? అలాంటి స్థితి లేదు. ఎందుకంటే మేము ఫోన్ చేసి ఎలా ఉన్నామని అడిగితేనే మేము చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడే జస్ట్ అనుకున్నామండి, ఇప్పుడే మీరు ఫోన్ చేశారండి, సో దేవుని సంకల్పం అంటే ఇదండి అని నాకు బోధ చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. నేను అందరికి బోధ చేసి నేను అందరిని అది కాదు ఇదేం చెబుతుంటే నాకు బోధ చేసేవాళ్ళు మనోళ్ళు అయిపోయారు. ఆశ్చర్యం ఎక్కడుందంటే ఇక్కడే ఉంది. దాన్నే ఆ పొద్దున ఆ మాట చదువుతుంటే చాలా నవ్వు వచ్చింది అతనికి. వంచకుడు అనేది చిన్న మాట కాదండి. వంచకుడు అనేటువంటిది, వంచకుడు ఏమవుతాడంట? శాపగ్రస్తుడు. మనుషుల ముందు ఒకలా మాట్లాడి మనుషులు దాటిపోయిన తర్వాత మాట్లాడేవాడు కూడా ఎలాంటి వాడు? జాగ్రత్త. సేవకుని ముఖస్థుతి కోసం ముఖస్థుతి ముందే మాట్లాడటం కాదు. సేవకుడు దాటిన తర్వాత నీ ఇంటి వాడే, నీ ఇంట్లో ఒక సభ్యుడే, నీ ఇంట్లో ఒక వ్యక్తే అని.